అధికారులతో CM chandrababu సమావేశంలో చాలా సీరియస్ ఇంటరాక్షన్ ఇచ్చారు. ఏ అధికారి ఎక్కడ సరిపోతారో వారిని అక్కడ నియమించామని భావిస్తున్నాను. అందుకోసం చాలా కసరత్తు చేశాం. నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, మీరు నన్ను నమ్మండి. కలిసి ముందుకెళతాం. అంచనాల్ని అందుకునేలా అందరూ పనిచేయాలి. గతంలో కొందరు అధికారుల పనితీరు అంత బాగలేకపోయినా, ఫలితాలు కనిపించకపోయినా చూసి చూడనట్లు ఉండేవాణ్ణి, మరి మరిన్ని అవకాశాలు ఇచ్చేవాణ్ణి. ఇకపై అలా ఉండదు. అధికారుల పనితీరు ఎప్పటికప్పుడు సమీక్షిస్తాను. ఒకేసారి అవకాశం ఇస్తాను. దాన్ని అందిపుచ్చుకొని బాగా పనిచేసిన వారిని మరింతగా ప్రోత్సహిస్తాను. పనిచేయని వారికి thanks చెప్పేసి కొత్త వారిని చూసుకుంటానని ముఖ్యమంత్రి chandrababu అధికారులకు స్పష్టం చేశారు. chandrababu నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక అధికారులతో ఇంత విస్తృత స్థాయిలో సమావేశం నిర్వహించడం ఇదే మొదటిసారిగా మనం చెప్పుకోవచ్చు. వచ్చే ఐదేళ్లలో ప్రభుత్వాన్ని నడపాలనుకుంటున్న తీరు, ప్రాధాన్యతలను ఆయన స్పష్టంగా తెలియజేశారు. అధికారుల నుంచి ఎలాంటి పనితీరు ఆశిస్తున్నది స్పష్టంగా చెప్పేశారు ఆయన. పనులు చేయడానికి డబ్బు లేవని చెప్పొద్దని, నిధులు లేకుండానే చేసే పనులు చాలా ఉంటాయని, వాటిపై దృష్టి పెట్టాలని ఆయన అన్నారు. కేంద్రం నుంచి శాఖల వారీగా రాష్ట్రానికి అవసరమైన సాయం తెచ్చుకునేందుకు ఇప్పటికే ఎంపీలు, మంత్రులతో బృందాన్ని ఏర్పాటు చేశామన్నారు. రాష్ట్ర స్థాయిలో మంత్రులు, కార్యదర్శులు, విభాగ అధిపతులు ఒక బృందంగా పనిచేస్తూ ఎంపీలతో సమన్వయం చేసుకోవాలని సీఎం సూచించారు. అధికారులు మానవీయ కోణంలో పనిచేయాలని అన్నారు. పేదరిక నిర్మూలన ప్రధాన లక్ష్యమన్నారు. ఇదివరకు తాను మాత్రమే పరిగెత్తేవాణ్ణని, ఇప్పుడు మంత్రులు, అధికారులు కూడా పరుగు పెట్టాలని cm chandrababu స్పష్టం చేశారు.